ఇక ఉద్యోగులకు, పెన్షనర్లకు అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర ప్రభుత్వం అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉద్యోగులు, పెన్షనర్లకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పింది. సెంట్రల్ గవర్నమెంట్ హెల్త్ స్కీము పరిధిలో ఉన్న ఉద్యోగులు, పెన్షనర్లు పది లక్షల ఉచిత చికిత్స పొందే అర్హత ఉన్నట్లు తెలిపింది. వారు కూడా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన పథకం కింద లబ్ధి పొందవచ్చని తెలిపింది. ఇక సీజీహెచ్ఎస్ కార్డు ఉన్న ఉద్యోగుల కుటుంబాలు కూడా ఆయుష్మాన్ భారత్ పీఎం జన ఆరోగ్య సంరక్షణ ప్రయోజనాలను పొందేందుకు అర్హులేనని తెలిపింది. అయితే దీనికి కొన్ని షరతులు వర్తిస్తాయని తెలిపింది. ఇక సాధారణంగా ఆయుష్మాన్ భారత్ కింద ప్రతి కుటుంబానికి ఐదు లక్షల ఆరోగ్య బీమా కవరేజ్ ఉంటుంది. ఇప్పుడు ఇది సీజీహెచ్ఎస్ పరిధిలోనే ఉద్యోగ కుటుంబాలకు సైతం పొందే అవకాశం కల్పించారు. ఇతర కుటుంబాల మాదిరిగానే సీజీహెచ్ఎస్ లబ్ధిదారుల కుటుంబాలకు కూడా ఐదు లక్షల ఫ్యామిలీ ఫ్లోటర్ కవరేజీ వర్తిస్తుంది. కుటుంబంలో డెబ్బై ఏళ్ళు పైబడిన తల్లిదండ్రులు ఉంటే వారికి అదనంగా మరో ఐదు లక్షల కవరేజీ లభిస్తుంది. దీంతో మొత్తం కవరేజీ పది లక్షలకు చేరుకుంటుంది. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల నుంచి పదవీ విరమణ పొందిన పెన్షనర్లకు సీజీహెచ్ఎస్ లేదా ఈసీహెచ్ఎస్ కార్డులు ఉన్నప్పటికీ వారు ఆయుష్మాన్ భారత్ పథకం కింద నమోదు చేసుకోవటానికి పూర్తిగా అర్హులే. అయితే ఇక్కడే ఒక ముఖ్యమైన షరతు ఉంది. వారు ఏదైనా ఒక పథకాన్ని మాత్రమే ఎంచుకోవాలి. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఒక పౌరుడు ఒకే సమయంలో రెండు ప్రభుత్వ ఆరోగ్య పథకాల నుంచి ప్రయోజనాలను పొందటానికి వీలు లేదు. ఇక సీజీహెచ్ఎస్ లబ్ధిదారులు తప్పనిసరిగా సీజీహెచ్ఎస్ లేదా ఆయుష్మాన్ భారత్ ఈ రెండింటిలో ఒక పథకాన్ని మాత్రమే ఎంచుకోవాలి.